నీలిమా హాస్పిటల్ ఉంది. నీలిమా హాస్పిటల్ ఉంది. కానీ ఈ నీలిమా హాస్పిటల్ పక్క పొంటి నీలిమా మెడికల్ కాలేజ్ అని ఉంటుంది.
ఎస్.
నీలిమా మెడికల్ కాలేజ్ ఇది ఉంటుంది కదా. అయితే ఈ మెడికల్ కాలేజీలో చదువుకునేటువంటి 600 మంది విద్యార్థులు ఉన్నారనుకో, ఈ 600 మంది విద్యార్థులకు ప్రాక్టికల్స్ ఎక్కడి నుంచి కావాలి?
ఎస్.
అంటే వీళ్ళు ఎవరి మీద నేర్చుకోవాలి?
ప్రయోగాలు ఎవరి మీద చేయాలి?
వీళ్ళు ఇంజక్షన్ ఎట్లా ఇవ్వాలి, ఏం కాతా, సూది ఎట్లా, మందు ఎట్లా, ఆపరేషన్లు ఎట్లా, వీళ్ళు ఎట్లా నేర్చుకోవాలనుకుంటారు? ఇగో ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి మంది మీద ఇగో ఈ పోరగాళ్ళను ప్రయోగం చేస్తారు అన్నట్టు. ఇదే ఫ్రీ. ఇంకా మిమ్మల్ని ఆయాల అప్పుడప్పుడు ఎక్కించుకపోతారు, మెడిసిట్ కాడ ఫ్రీ, ఈడికి ఫ్రీ రారే అని.
ఎస్.
ఎందుకు అనంటే ఈ హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్లో దాదాపు ఓపీలు గిన్ను ఉండాలి, ఆ తర్వాత ఏది ఇన్పేషెంట్స్ ఐపీలు గింతుండాలని ఉంటది లెక్క. అప్పుడే ఈ నీలిమా మెడికల్ కాలేజీకి అనుమతులు ఉంటాయి.
అనుమతులు ఉంటాయి.
ఈ మందిని చూపెట్టకపోతే ఉండదు. ఈ మందిని చూపిస్తందుకు మిమ్మల్ని ఫ్రీ రర్రి అని చెప్తారు అన్నట్టు.
ఎస్.
కరీంనగర్ ప్రతిమ వాడు 100 కిలోమీటర్ల దూరం నుంచి బస్సులు పెట్టి ఫ్రీగా తీసుకు
బస్సులు పెట్టి ఫ్రీగా తీసుకుపోతారు మిమ్మల్ని.
ఇంకా వాళ్ళకి ఇన్స్పెక్షన్ ఉందనుకో కాలేజీకి, నిన్ను ప్రత్యేకంగా తీసుకొని నీకు టిఫిన్ కూడా వేపిస్తారు
నిన్ను ప్రత్యేకంగా తీసుకుపోతారు. వాళ్ళ బెడ్లు, పాలు, మన్ను. నువ్వేమనుకుంటావు, అరే ఇంత మంచిగా చూస్తారు, అరే దవాఖానా కాదు, నీ కోసం కాదు అది, నీ కోసం కానే కాదు.
వాళ్ళ కోసం. కోట్ల రూపాయలు తీసుకుంటారు కదా పిల్లల దగ్గర.
పిల్లలే ఉండరు, అందరు జూనియర్ డాక్టర్లే ఉంటారు, నీకు ఎవరు ఉండరు.
ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయినాం. ప్రైవేట్ ఆసుపత్రికి పేషెంట్ని తీసుకొని పోయినాం. పేషెంట్ని తీసుకొని పోతే వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ ఒక నర్సు, తర్వాత వీళ్ళు ఉండి ఏం చేస్తారంటే, సో ఫస్ట్ టెస్ట్లు
ఎస్. ఏం తెలియకుంటే టెస్టులు రాస్తారు, 20 టెస్టులు రాస్తారు ఒకటేసారి చెప్తారు.
రాస్తారు. నువ్వు బ్లడ్ టెస్టే 20 మాటలు చేస్తారు. బ్లడ్ టెస్ట్ ఊకే మారుతా, అది బ్లడ్ టెస్ట్ ఊకే మారుతా, మారదు కదా.
ఇవాళ చేస్తారు తెల్లి.
ఒక మనిషికి బ్లడ్ అంటే బ్లడ్డే. ఇక్కడ టెస్ట్లు చేస్తారు. ఫస్ట్ టెస్ట్లు చేసి అడ్మిట్ చేస్తారు. ఇలా అడ్మిషన్ కార్డ్ ఇచ్చి అడ్మిట్ చేస్తారు. ఇలా ఇలా పేషెంట్ పడుకుంటాడు పాపం, ఇలా పడుకొని ఉంటాడు ఆయన. పేషెంట్ పడుకుంటే ఈయనకు గ్లూకోసు, తర్వాత ఈ మూతికోటి పెడతారు, ఈ కియ కియ మొత్తుకుంటుంటాయి, ఇవన్నీ జరుగుతుంటాయి.
ఎస్.
అస్సలు విషయం ఏంటంటే ఏం చెప్తారంటే, ఇక్కడ బయట వెయిట్ చేస్తుంటారు, పైసలు కట్టనే కడతారు. సార్ ఏం సార్ అంటే, ఇగో ఈ టెస్టులు వచ్చినాయి, టెస్టులలో ఈ సర్జరీ చేయాల్సి ఉంటుంది, ఈ యొక్క సర్జరీ చేయాల్సి ఉంటుంది, ప్రమాదం ఉంటుంది, ఈ సర్జరీ చేయాల్సి ఉంటుంది అని చెప్తారు.
లేకపోతే ప్రమాదం.
కానీ మనం ఏం చేస్తామంటే, ఇప్పుడే టెస్టులు అయిపోయినా ఒకటి పెట్టినాం, 48 గంటలు అబ్జర్వ్ చేద్దామని చెప్తారు.
ఇది ఐసీయూ.
48 గంటలు అబ్జర్వ్ చేద్దామంటారు. ఎందుకు అబ్జర్వ్ చేద్దామని చెప్తా ఉన్నారు ఎరికైనా? ఈ 48 hours 24 hours observation ఎందుకు ఎరికైనా?
ఎన్ని పైసలు ఉన్నాయి తెలుసు.
కాదు, ఇలా తాన డాక్టర్ ఉండడు, ఆయన వేరే కాడికెళ్ళి రావాలి.
ఓకే Okay okay.
ఈ డాక్టర్ వేరే కాడికెళ్ళి వచ్చి చేయాలి వీడికి.
అప్పుడు
ఆయన వచ్చేదాకాని అబ్జర్వేషన్ టైం అని చెప్తుంటారు అన్నట్టు.
ఆయన వచ్చేదాకా బతికితే మీ అదృష్టం.
అదృష్టం. ఆయన వేగం పెడతా ఉంటారు. ఈయనకి 24 దవాఖానలు తిరగాలి ఈయన, ఈ డాక్టరు.
ఎస్.
ఈడ చేసి రావాలి, ఈడ చేసి రావాలి, ఎవ్వరు కాడ.